Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ 3వ అధ్యాయము 5వ వచనం. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. ఆమేన్, హల్లెలూయా. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు చేస్తానికి ఉదయకాల సమయంలో మన అందరితో కూడా మాట్లాడుతున్నాడు. అవునండి, మన జీవితంలో దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అయితే అద్భుతాలు మన జీవితాల్లో మనము చూడాలంటే మనము నమ్మాలి దేవుణ్ణి. అన్ని విషయాల్లో మనము దేవునిపై ఆధారపడాలి. అలా ఆధారపడినప్పుడు, దేవుని నమ్మినప్పుడు మన జీవితాల్లో మనం అద్భుతాలు చూస్తాం. చాలా మంది వారు దేవుని పూర్తిగా ఆధారపడరు. కొంత ఫ్రెండ్స్ పైన, లేకపోతే ఇంట్లో వాళ్ళ పైన, లేకపోతే రకరకాల వాటిపైన, వారికి ఉన్న ఏదైతే ఉన్నో వాటిపైన ఆధారపడుతూ ఉంటారు. జ్ఞానం పైన, తెలివి పైన, వారికి ఉన్న వాటిపై ఆధారపడుతూ ఉంటారు. కానీ ఎవరైతే దేవునిపై పూర్తిగా ఆధారపడతారో వారు మిరాకిల్స్ చూస్తారండి. అనగా అద్భుతాలు మన జీవితాల్లో చూస్తాం. అట్టి కృప దేవుడి ఉదయకాల సమయంలో మీ జీవితాల్లో ఈ ఉదయం గొప్ప అద్భుతం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ స్తోత్రాలు తండ్రి, వందనాలు, లెక్కించలేని స్తోత్రాలు తండ్రి. అద్భుత కార్యాలు చేసే దేవుడు అయ్యా, స్తోత్రాలు తండ్రి, వందనాలు. మీ మధ్యన గొప్ప కార్యాలు చేసే దేవుడిని అని సెలవిచ్చావు. ఈ ఉదయకాల సమయంలో ఉంది తండ్రి, మీరు మిరాక్యులస్ గాడ్ తండ్రి, నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు. మా ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానము ఇదిగో తండ్రి ధ్యానం చేస్తున్నారు, వారందరి జీవితాల్లో కూడా గొప్ప అద్భుతం చేయమని, ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో వారి వెనికిల్లో దీవించి ఆశీర్వదించమని, వారి వారి యొక్క జీవితాల్లో నెరవేర్చమని, ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, వ్యాధి బాధల్లో ఉన్నారు తండ్రి, మేమైతే ఎరగం కానీ మీరు సమస్తం ఎరిగిన దేవుడు. అద్భుతం చేయండి వారి జీవితాల్లో, గొప్ప ఆశ్చర్యకరంగా వారి జీవితాల్లో ఇదిగో తండ్రి మీరు గొప్ప మార్పుని, గొప్ప కార్యాన్ని చేయమని నజరేయుడును సర్వశక్తి కలిగిన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.